దాడులు చేశారు. విలేజెస్ నుంచి ముస్లింలు గ్రూపులుగా ట్రాక్టర్లలో, ట్రక్కులలో సిటీ వైపు వెళ్తున్నారు. సిటీలో భారీ ఎత్తున ప్రొటెస్ట్ చేసే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏమిటంటే, ఒకవేళ మీకు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకువచ్చిన రూల్ are చట్టం నచ్చకపోతే దానికి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ ప్రొటెస్ట్ పీస్ఫుల్గా ఉండాలి, ఇతరులకు హాని కలగకూడదు. కానీ ఈ విధంగా పోలీస్ కారును తగలబెట్టడం, గవర్నమెంట్ ఆఫీసులపైన దాడులు చేయడం, సాధారణ ప్రజల షాప్స్ని ధ్వంసం చేయడం అస్సలు యాక్సెప్టబుల్ కాదు. అయితే కొంతమంది చెప్పేది ఏమిటంటే, ఇది కేవలం వెస్ట్ బెంగాల్లోని ముస్లింలు చేస్తున్న పని కాదు, దీని వెనకాల బంగ్లాదేశ్కి చెందిన స్లీపర్ సెల్ ఏజెంట్స్ ఉన్నారు. అందుకే మీరు గమనించండి, బంగ్లాదేశ్తో బార్డర్ షేర్ చేసుకున్న జిల్లాలైన ముర్షిదాబాద్, మాల్డాలోనే ఈ గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ ప్రొటెస్ట్ భారత ఇంటర్నల్ సెక్యూరిటీని దెబ్బతీసే విధంగా ఉంది. ఆల్రెడీ మత గొడవల కారణంగా, మత రాజకీయాల కారణంగా అఖండ భారత్ని ముక్కలు చేశారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ తన కుర్చీని కాపాడుకోవడానికి అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తుంది. చాలామంది నిపుణుల ప్రకారం మమతా బెనర్జీకి ఓట్లు వేసే మ్యాక్సిమం ముస్లిమ్స్ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే. మీరు చెప్తే నమ్మరు, ఎలాగో వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్ బార్డర్లో ఉంది కాబట్టి ఆ బార్డర్ నుంచి భారీ ఎత్తున బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఇండియాలోకి ఎంటర్ అయి ఇల్లీగల్గా సెటిల్ అవుతున్నారు. వెస్ట్ బెంగాల్లో ఇల్లీగల్గా వచ్చే ఈ ఇమిగ్రెంట్స్కి వెంటనే ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు క్రియేట్ చేసే ముఠాలు చాలా ఉన్నాయి. ఈ విషయం మొత్తం కూడా మమతా బెనర్జీకి చాలా క్లియర్గా తెలుసు. అయినా కూడా ఆమె కావాలని వీటిని అలో చేస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంతా ముస్లింలే ఉంటారు. వాళ్ళు ఈమెకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అని ఆమెకు బాగా తెలుసు. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నప్పటికీ, అక్కడి ప్రజలకు సరైన సేఫ్టీ లేకున్నప్పటికీ ఈమె ఎలక్షన్లో గెలవడం నిజంగా ఆశ్చర్యకరం. ఇలా ఈమె ఎల్లప్పుడూ పవర్లో ఉండేందుకు బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఇల్లీగల్ ముస్లింల ఓట్లు, అలాగే వెస్ట్ బెంగాల్లో ఉన్న ముస్లింల ఓట్లు కావాలి. వాళ్ళ ఓట్లతోనే ఈమె పవర్లో ఉంటుంది. ఈమె చేస్తున్న ఈ పనులు మెల్లమెల్లగా ఇండియా మొత్తాన్ని హర్ట్ చేస్తున్నాయి. అందుకే మీరు ఇక్కడ ఆర్టికల్లో చూడవచ్చు, Mamata Banerjee trying to create Bangladesh by threatening Hindus. BJP MP Sukanta Majumdar Mamata Banerjee కంప్లీట్గా యాంటీ హిందూగా మారిపోయింది, ఈమె ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తూ వెస్ట్ బెంగాల్ రాష్ట్రం మొత్తాన్ని బంగ్లాదేశ్గా మారుస్తుంది అని చెప్తున్నాడు. ఇతను ఇలా చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్న ముస్లిం మాబ్స్ హిందువుల షాప్స్ని టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారు. అలాంటి వాళ్ళపైన ఈ మమతా బెనర్జీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అందుకే వెస్ట్ బెంగాల్లోని మిగతా రాజకీయ నాయకులు సెంట్రల్ ఫోర్సెస్ని వెంటనే డిప్లాయ్ చేయాలి, లేదా రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ తేవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, గవర్నమెంట్ చేసే పనులు మనకు నచ్చకపోతే మనం దానికి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేయవచ్చు. కానీ ఆ ప్రొటెస్ట్ పీస్ఫుల్గా ఉండాలి. వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, వేరే వాళ్ళపైన దాడులు చేయకూడదు. అలా చేయడం చట్టరీత్యా నేరం. అలా చేసిన వాళ్ళందరికీ కఠిన శిక్షలు ఉంటాయి. ప్రజెంట్ వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది ప్రొటెస్ట్ కాదు, ఇండియాపై జరుగుతున్న ప్రీ ప్లాన్డ్ అటాక్ అని చెబుతూ కొన్ని ఆర్టికల్స్ కూడా పబ్లిష్ అవుతున్నాయి. ఈ అటాక్ల వెనుక ఖచ్చితంగా బంగ్లాదేశ్కి చెందిన ఏజెంట్లు ఉంటారు. ఎందుకంటే ఈ గొడవలన్నీ మ్యాక్సిమం వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ బార్డర్ డిస్ట్రిక్ట్స్లోనే ఎక్కువగా జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్లు కలిసి మన సిలిగురి కారిడోర్ని బ్లాక్ చేయాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాయి. అండ్ రీసెంట్గా మొహమ్మద్ యూనస్ చైనాకు వెళ్ళి మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఇవన్నీ ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటూ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. అండ్ ఇప్పుడు చూసుకుంటే వెస్ట్ బెంగాల్లో ఒక్కసారిగా వైలెంట్ ప్రొటెస్ట్ స్టార్ట్ అయ్యాయి. ఈ ప్రాంతంలో ఉన్న రైల్వే లైన్స్ని, రోడ్స్ అన్నిటినీ బ్లాక్ చేశారు. మేబీ ఇక్కడ బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్లు మన దేశంలో పాస్ అయిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని అడ్వాంటేజ్గా తీసుకుని సిలిగురి కారిడోర్ని ఆక్యుపై చేయాలి అనే ప్లాన్ని ఎగ్జిక్యూట్ కూడా చేస్తుండవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ప్రాంతంలోని రైల్వే లైన్స్ని, రోడ్స్ని బ్లాక్ చేస్తామో ఆ ప్రాంతానికి మిగతా దేశానికి కనెక్షన్ తెగిపోతుంది. దాంతో ఆ ప్రాంతంలో వైలెన్స్ మరింత పెరుగుతుంది. మీరు ఇక్కడ మ్యాప్లో చూసినట్టయితే ఈ మాల్డా అండ్ ముర్షిదాబాద్ రెండు జిల్లాలు బంగ్లాదేశ్ని ఆనుకొని ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో డెమోగ్రఫీ ఆల్రెడీ కంప్లీట్గా మారిపోయింది. ఒకప్పుడు హిందువులు మెజారిటీగా ఉన్న ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ ముస్లిం పాపులేషన్ విపరీతంగా పెరుగుతుంది. అందుకే బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో సేమ్ అదే ఈ ప్రాంతాల్లో జరుగుతుంది. రీసెంట్గా బంగ్లాదేశ్లో కేఎఫ్సి, బాటా షోరూంలను పాలస్తీనా కోసం ప్రొటెస్ట్ చేస్తున్న ఒక మాబ్ వ్యాండలైజ్ చేసింది. సేమ్ అలాగే వెస్ట్ బెంగాల్లో కూడా జరిగింది. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ సెంట్రల్లో పాస్ అయినప్పుడు ఈ మమతా బెనర్జీ మీడియా ముందుకు వచ్చి ఈ బిల్లును మేము మా రాష్ట్రంలో అమలు చేయము అని చాలా క్లియర్గా చెప్పింది. అయినా కూడా ఆ రాష్ట్రంలోని రాడికల్స్ ఇలాంటి వైలెన్స్ని క్రియేట్ చేయడం అనేక అనుమానాలకు దారితీస్తుంది. అసలు వీళ్ళు ఇండియాకు చెందిన వాళ్ళేనా, లేదా ఈ వైలెన్స్ వెనక పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉందా అనే డౌట్స్ వస్తున్నాయి. ఈ వైలెన్స్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఆల్రెడీ ఈ గొడవల్లో దాదాపు ముగ్గురు మరణించినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే వక్ఫ్ బోర్డుకి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేసే వాళ్ళు పాలస్తీనా జెండా పట్టుకుని తిరుగుతున్నారు. అసలు గాజాలో జరుగుతున్న గొడవలకి వక్ఫ్ బోర్డుకి ఏదైనా సంబంధం ఉందా? అందుకే చాలామంది వీళ్ళు వెస్ట్ బెంగాల్కి చెందిన ముస్లిమ్స్ కాదు, వీళ్ళంతా బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్గా ఇండియాకి వచ్చిన వాళ్ళు. వీళ్ళలో చాలామంది బంగ్లాదేశ్ కోసం పనిచేసే ఏజెంట్లు ఉన్నారు అని చెప్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఒక ఫ్యామిలీ ఫార్చునర్ కార్లో వెళ్తుంది. అదే ప్లేస్లో ముస్లింలంతా ట్రక్కుల్లో, ట్రాక్టర్స్లో ప్రొటెస్ట్ చేయడానికి సిటీ వైపు వెళ్తున్నారు.
సడన్గా ఒక ముస్లిం మాబ్ ఈ ఫార్చునర్ కార్ని చూసి వాళ్ళపైన అటాక్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళను చూస్తుంటే చాలా క్లియర్గా వీళ్ళ దగ్గర ఇంత డబ్బు ఎక్కడిది, ఇంత మంచి కారు ఎక్కడిది అనే జలసితో అటాక్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ వీళ్ళు అటాక్ చేయడానికి ఇంకో ప్రధానమైన కారణం ఆ వెహికల్ పైన హిందూ ధర్మానికి చెందిన సింబల్స్ ఉండడం. ఇంకొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఈ వైలెన్స్లో దాదాపు 30 కన్నా ఎక్కువ హిందూ షాపులు దోచుకోబడ్డాయి. కాళీమాత టెంపుల్ని వ్యాండలైజ్ చేశారు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేసే వాళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? హిందూ టెంపుల్స్ని అటాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? హిందువుల షాప్స్ని అటాక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ వైలెన్స్ని కంట్రోల్ చేయడానికి వెస్ట్ బెంగాల్ పోలీసులు ఎంతగానో ట్రై చేసినా వాళ్ళతో అవ్వలేదు. చివరికి మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. రాష్ట్ర పోలీసులే ఈ మాబ్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ఏ లెవెల్లో ఉందో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ముర్షిదాబాద్లో పరిస్థితులు ఎంత దారుణంగా మారాయి అంటే ఆ ప్రాంతంలో ఉన్న హిందువులు తమ ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్న ఇళ్లను వదిలి వెళ్ళిపోతున్నారు. చివరికి మన దేశంలో హిందువులకే సేఫ్టీ లేకుండా పోయింది. షాకింగ్ విషయం ఏమిటంటే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్న ఈ మాబ్లో చాలామందికి ఆ బిల్ దేని గురించి, అందులో ఏముందో కూడా తెలియదు. వీళ్ళని తమ లోకల్ ముస్లిం లీడర్లు రెచ్చగొట్టి ఇదిగో ఈ విధంగా రోడ్లపైకి తీసుకొస్తున్నారు. మమతా బెనర్జీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం మానేసి ఆ రాష్ట్ర ముస్లింలను మరింత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది ముస్లింలకు అగెన్స్ట్ కాదు. ఆ బిల్ వక్ఫ్ బోర్డ్ని అడ్డం పెట్టుకుని దాదాగిరి చేస్తున్న రాడికల్స్ని ఆపడం కోసం తెచ్చింది. హిందువుల ఈవెన్ ముస్లింల భూములను ఈ వక్ఫ్ బోర్డ్ లాక్కొని వాళ్ళను హెరాస్ చేస్తుంది. దాన్ని ఆపడానికి ఈ బిల్ని తీసుకువచ్చారు. కానీ ఈ మమతా బెనర్జీ ఏమని చెప్తుందో తెలుసా? ముస్లిం సమాజానికి అగెన్స్ట్గా తెచ్చిందే ఈ బిల్ అని. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడేసరికి అక్కడి ముస్లింలు రెచ్చిపోయి ఇదిగో ఇలాంటి వైలెన్స్ని క్రియేట్ చేశారు. ఈ మమతా బెనర్జీ ప్రజెంట్ వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న వైలెన్స్లో షాపులను, ప్రాపర్టీని కోల్పోయిన హిందువుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు. కానీ ముస్లింలకు భరోసానిస్తూ ఒక అతిపెద్ద స్టేడియంని బుక్ చేసి ఏప్రిల్ 16న అతిపెద్ద మీటింగ్ని కండక్ట్ చేయబోతుంది. నాకు తెలిసి ఇదంతా కూడా ఒక పొలిటికల్ స్టంట్. మమతా బెనర్జీ ఇక్కడ చేస్తుంది ఖచ్చితంగా అపీజ్మెంట్ పాలిటిక్స్. ముస్లింలను ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుంటుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఇల్లీగల్గా వచ్చే బంగ్లాదేశీలపైన కూడా ఈమె ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆమెకే ఓటు వేస్తారని తనకు బాగా తెలుసు. ఎలాగో నెక్స్ట్ ఇయర్ వెస్ట్ బెంగాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగనున్నాయి. ఆ ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని మమతా బెనర్జీ ఈ విధంగా బిహేవ్ చేస్తుంది అని కొంతమంది రాజకీయ నిపుణులు చెప్తున్నారు.
ఈ వెస్ట్ బెంగాల్ని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, రిలీజియస్ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేయడం దేశానికి చాలా ప్రమాదకరం. ఆల్రెడీ ఇలా చేసే మన దేశాన్ని అప్పటి మహానుభావులు ముక్కలు చేశారు. అఖండ భారత్ కాస్త జస్ట్ భారత్గా మారింది. అండ్ గుర్తుపెట్టుకోండి, demography is the destiny. West బెంగాల్లో ముస్లిం పాపులేషన్ విపరీతంగా పెరుగుతుంది. దానికి తోడు ఇల్లీగల్ బంగ్లాదేశీలు కూడా భారీ ఎత్తున ఆ రాష్ట్రంలో సెటిల్ అవుతున్నారు. వాళ్ళపైన మమతా బెనర్జీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. రాబోయే రోజుల్లో వెస్ట్ బెంగాల్లో ఏం జరగబోతుంది అనే విషయం చాలా ఇంపార్టెంట్గా మారింది. ఎందుకంటే ఈ కంప్లీట్ వైలెన్స్లో